Rayalaseema ముద్దుబిడ్డ సీఎం రమేష్ గారు రెండుసార్లు రాజ్యసభకు ఎన్నికై మన జిల్లా కాకపోయినా ఉత్తరాంధ్రలో పార్లమెంటుకు పోటీ చేసి మూడు లక్షల మెజారిటీతో ఘన విజయం సాధించి ఈరోజు రాయలసీమ ప్రాంతానికే ఒక వన్నె మాదిరిగా నిలబడడం జరిగింది. దాంట్లో భాగంగానే కూటమి భాగస్వామ్యంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీలు కలిసి మొట్టమొదటిసారి కడప జిల్లాకు వస్తున్న సందర్భంగా ఘన స్వాగతం పలికేదానికి ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. కడప జిల్లాలో చాలామంది నాయకులు, ఇటు రాజశేఖర రెడ్డి అయితేనేమి, జగన్మోహన్ రెడ్డి అయితేనేమి, మన ప్రాంతంలో రాయలసీమ రాయలసీమ వాసులుగా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ బాబు గారు అయితేనేమి, విజయభాస్కర్ రెడ్డి గారు అయితేనేమి, మన రాయలసీమకు సంబంధించిన చాలామంది లీడర్లు ముఖ్యమంత్రులు కావటము, మంత్రులు కావటము, రాజ్యసభకు పోవటము, పార్లమెంటుకు పోవటము జరుగుతూ ఉంది. ఈసారి ముఖ్యంగా మన ప్రాంతంలో, మన రాయలసీమలో, మన కడప జిల్లాలో ఉక్కు ఫ్యాక్టరీ సాధన కోసం, ఉక్కు ఫ్యాక్టరీ నిర్మించ నిర్మించడానికోసం ఆమరణ నిరాహార చేసిన వ్యక్తి సీఎం రమేష్ గారు. ఆయనకు ప్రత్యేక ప్రత్యేకంగా మనం కృతజ్ఞతలు చెప్పాలా. మన ప్రాంతం నుంచి కాకపోయినా వేరే ప్రాంతానికి పోయి మూడు లక్షల ఓట్లతో గెలిచి కడప జిల్లా అభివృద్ధి కోసం ఆయన రాజ్యసభ సభ్యునిగా ఉన్నప్పుడు మన ప్రాంతంలో ఇండస్ట్రీలుగా రావాలా, ఉక్కు పరిశ్రమ రావాలా అని చెప్పి దీక్షలు చేయడం, కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టడం, ఆయన మన ప్రాంత అభివృద్ధి కోసం చే చేస్తున్న అభివృద్ధి ఆయన ఆశయాలను మనం అందరం ఆహ్వానించాలి. కాబట్టి మేమందరం కూడా పెద్ద ఎత్తున అన్ని పార్టీలు కలిసి, తెలుగుదేశము, జనసేన, బీజేపీ పార్టీలు కలిసి కులమతాలకు అతీతంగా ఆయనకు ఘన స్వాగతం పలికి ఆయన మున్ముందు ఇంకా మంచి పదవులు అలంకరించేదానికి మనమందరూ తోడున్నామని చెప్పి, మన ప్రాంత అభివృద్ధి కోసం మీరు కృషి చేయాలని చెప్పి ఆయనకు విన్నవించుకునే దానికి మనమంతా ఏకధాటిగా మనం పోవాలని చెప్పి నేను ఈ సభాముఖంగా అందరికీ తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఆయనకు ధన్యవాదాలు తెలిపి తెలియజేస్తే మన ప్రాంతం బాగుపడుతుందని, మన ప్రాంతం బాగుంటుందని, మంచి కార్యదర్శి, మంచి ఉత్సాహవంతుడు, యువకుడు, ఆయనకు ప్రోత్సహిస్తే మన ప్రాంతం బాగుపడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మనమందరము ఆయనకు ఘన స్వాగతం పలకాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరం ఘన స్వాగతం పలకాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.